హాయ్ ఫ్రెండ్స్, సో ఒక గుడ్ కంటెంట్తో ఈరోజు మళ్ళీ మీ ముందుకు. అదేంటంటే చాలామంది అడుగుతున్నారు నన్ను, ఎలా టూషన్ పాయింట్ చేయాలి స్టార్ట్ చేయాలి బ్రదర్ అని అడుగుతున్నారు. నేను ఒక ఏడు అంటే ఏడు అంశాలు మీతో వివరించుకుంటాను. ఈ ఏడు అంశాలు మీరు దృష్టిలో ఉంచుకొని జీరో పెట్టుబడితో మీరు ట్యూ ట్యూషన్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవడానికి ఛాన్స్ ఉంది. సో ఆ ఏడు పాయింట్స్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సో మనకి ఫస్ట్ ఏంటంటే ఒక డిగ్నిఫై క్వాలిఫికేషన్ ఉండాలా, ప్లస్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ అండ్ క్వాలిఫికేషన్ ఉండాలి. అంటే టీచింగ్ ఫీల్డ్లో నేను చెప్పాలి ఇంట్రెస్ట్గా, నేను నా సబ్జెక్ట్ బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి, ప్లస్ అట్లీస్ట్ మనం అట్లీస్ట్ ఒక డిగ్రీ అన్న క్వాలిఫికేషన్ ఉంటే ఇలాంటి టూషన్ పాయింట్ స్టార్ట్ చేస్తే పేరెంట్స్ కూడా మనకి గుర్తింపునిచ్చేసి వాళ్ళ పిల్లలు పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి క్వాలిఫికేషను అండ్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. మ్యాథ్ కానీ సైన్స్ కానీ ఏ కంటెంట్ అయినా సరే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. క్రియేట్ ఏ బిజినెస్ ప్లాన్. మనమంటూ ఒక బిజినెస్ ప్లాన్ ప్లాన్ చేసుకోవాలి. ఎంతమంది స్టూడెంట్స్ వస్తారు, ఎంత ఫీజు పెట్టాలా, రెంట్ ఏమైనా తీసుకోవాలా, లేకపోతే టీచర్స్ ఏమైనా తీసుకుంటే వాళ్ళకైనా శాలరీ ఇవ్వాలా, స దాని కరెంటు బిల్లు, దాని యొక్క మెయింటెనెన్స్, దాని యొక్క పబ్లిసిటీ, మొత్తం దీనికి సంబంధించిన ప్లాన్ అంటూ ఒకటి వేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. లేకపోతే మాత్రం సక్సెస్ అవ్వం. అలాగే చాలామంది అడుగుతున్నారు టూషన్ పాయింట్ స్టార్ట్ చేయాలంటే బ్రదర్ ఏమన్నా పర్మిషన్స్ కావాలని. సో ఎలాంటి పర్మిషన్స్ అవసరం లేదు. అంటే ఎప్పుడో ఒకప్పుడు ఒక ప్రపోజల్ తెచ్చారు, బట్ అది ఒక బిల్లుగా అది పాస్ అవ్వలేదు. కాబట్టి నువ్వు టూషన్ పాయింట్ స్టార్ట్ చేయాలంటే ఎలాంటి పర్మిషన్స్ అక్కర్లేదు. అడ్వర్టైజింగ్ అండ్ సెల్ఫ్ ప్రమోషన్స్ చాలా ఇంపార్టెంట్. సో మనము పెట్టే ట్యూషన్లో మనం ఏంటి ఇంటర్ చెప్తామా, లేకపోతే టెన్త్ చెప్తామా, ఐఐటి చెప్తామా, జేఈ చెప్తామా, ఎంసెట్ చెప్తామా, సో ఏం చెప్తున్నాం అనేది అడ్వర్టైజ్మెంట్ అనేది అందరికీ వెళ్ళేటట్టు ఉండాలా. మనం కూడా సెల్ఫ్ ప్రమోషన్స్ మన ఫ్రెండ్స్కి కానీ, లేకపోతే ఫేస్బుక్లో కానీ, లేదా ఇన్స్టాలో కానీ, మన వాట్సాప్ స్టేటస్ కానీ సెల్ఫ్ ప్రమోషన్స్ మనం కూడా షేర్ చేస్తూ ఉంటే అది మన అక్కడ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏంటంటే చూస్ ఏ లొకేషన్, ఒక ఖచ్చితమైన ఒక లొకేషన్ చూసుకోవాలి. చివరిగా ఆ ఊరు చివరో లేకపోతే ఆ స్ట్రీట్ లాస్ట్లోనో ఉంటే మనం సక్సెస్ అవ్వం. ఒక మంచి లొకేషన్ ఎన్నుకుంటే తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా, ఆ ఊరికి మధ్యలోనో లేకపోతే ఆడపిల్లలకి అందరికీ సెక్యూరిటీ ఉండేటట్టుగా ఒక లొకేషన్ తీసుకొని స్టార్ట్ చేస్తే గ్యారంటీగా సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్, నువ్వు ఎప్పుడు కూడా నిత్యం పేరెంట్స్తో టచ్అప్లో ఉండాలి. సో వాళ్ళ ప్రోగ్రెస్ గురించి, స్టూడెంట్కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ కానీ, వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ కానీ, ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి ఫామ్ చేసుకొని లేకపోతే వాళ్ళకి ఫోన్ చేసుకుంటూ ఆల్వేస్ టచ్అప్లో ఉంటే అది ఖచ్చితంగా మనం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మౌత్ పబ్లిసిటీ, అంటే పలానా చోట బాగా చెప్తున్నారు, సో అక్కడ చాలా అద్భుతమైన కంటెంట్ ఇస్తున్నారు అని ఒకరికొకళ్ళు పబ్లిసిటీ అయ్యేలాగా మనం ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము. కాబట్టి ఇలాంటి అంశాలన్నిటి కూడా మీరు దృష్టిలో ఉంచుకొని ఒక టూషన్ పాయింట్ స్టార్ట్ చేయండి, సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ.